కర్పూరం మంగళ నీరాజన దీపం. ఓం హిరణ్యపాత్రమదో పూర్ణం దదాతి మదవ్యోసానీతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమానస్య యుత్తేజో దదాతి. సంతతం శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. నిత్య శ్రీరస్తు నిత్య మంగళాని భవంతు. గోవింద
గోవింద.
అతాం తృతీయోధ్యాయ ప్రారంభ. మహానుభావులారా, సత్యనారాయణ స్వామి యొక్క వ్రతంలో మూడవ కథను ప్రారంభం చేస్తున్నాను. ఆసీ తుంగధ్వజో రాజా ప్రజాపాలన తత్పర. తుంగధ్వజుడు అనే మహారాజు ప్రజల్ని కన్న తండ్రిలాగా పరిపాలన చేస్తూ ఓ రోజున భద్రశీలా నదీ తీరంలో సత్యనారాయణ స్వామి యొక్క వ్రతం చేస్తున్నాడు. అక్కడికి ఆ యొక్క పట్టణంలో ఉండే ఒక వ్యాపారి పడవ నిండా వజ్రాలన్నీ నింపుకున్నాడు, వ్యాపారానికి పోతా ఉన్నాడు. అరే ఇక్కడ మంది చాలా ఉన్నారు, ఏం చేస్తున్నారబ్బా చూద్దామని చెప్పి పడవ నాపినాడు వ్యాపారి. అక్కడికి వెళ్ళినాడు మహారాజు ఏం చేస్తున్నాడో చూద్దామని వెళ్ళి అక్కడంతా చూసినాడు. ఆయన చేసేటువంటి వ్రతము ఈ యొక్క వ్యాపారికి నచ్చింది. అక్కడే కూర్చొని తీర్థం ప్రసాదం భోజనం అంతా చేసుకున్నాడు. చివరికి రాజు దగ్గరికి వచ్చి నమస్కారం చేసినాడు. మహారాజా, ఇంతసేపు మీరు వ్రతం చేసినారు కదా, ఏం వ్రతం అంటారు? ఈ వ్రతం ఎట్లా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఏం వస్తువులు కావాలి, అసలు ఈ వ్రతం చేస్తే నాకేం ఫలితం వస్తుంది చెప్పండి అని అడిగినాడు. ఆయన వివరాలన్నీ చెప్పుకున్నాడు. ఏం వస్తువులు కావాలి ఉంటే చాలా సంతోషపడేవాడు. ఆ విధంగా కొంతకాలానికి అల్లుడు అన్నాడు, మామా మనం కూర్చొని తింటే కొండలైనా కరిగిపోతాయి కదా, మనం వ్యాపారం చేయాలి కదా అన్నాడు. అల్లుని మాటలు విన్న మామ వెంటనే ఇంట్లో ఉండే వజ్రవైడూర్యాలన్నీ కూడా పడవలో నింపుకున్నాడు. రత్నసానుపురం పోయడానికి ప్రయాణమైనారు. మామ అల్లుడు అల్లుళ్ళు అక్కడ పోయి స్నానం చేసుకొని పూజ చేసుకొని చక్కగా భోజనం చేసి పడుకున్నారు. సరిగ్గా మధ్యరాత్రి సమయంలో కొంతమంది మాయా దొంగలు మహారాజు గారి యొక్క ఖజానాలో ఉండేటువంటి అత్యంత విలువైనటువంటి వజ్ర వైడూర్యాలు దొంగిలించి ఎక్కడైతే మామ అల్లుళ్ళు పడుకున్నారో తెచ్చి అవి అక్కడ పెట్టినారు. వాళ్ళు మాయమైపోయినారు. అన్నీ కూడా పోయినాయి, దొంగలు ఎత్తుకుపోయారు. తల్లి కూతురు కట్టుకున్న బట్ట తప్ప ఇంకోటి లేకుండా పోయింది. కాలం గడుస్తా ఉంది. ఆ కూతురు వెళ్తుంది, ఇంటింటికి వెళ్ళి భిక్ష వెతుకుంటూ వస్తుంది. ఏ విధంగా కాలం గడుస్తున్నారు. ఒక రోజున ఒక బ్రాహ్మణింట్లో వ్రతం జరుగుతుండగా వెళ్ళింది కూతురు. వ్రతమంతా చూసింది. తీర్థం ప్రసాదం తీసుకొని ఇంటికి వచ్చి తల్లికి చెప్పింది, అమ్మా ఇదిగో సత్యనారాయణ స్వామి యొక్క ప్రసాదం తెచ్చానమ్మా అనగానే అప్పుడు ఆ తల్లి జ్ఞాపకం వచ్చింది. ఓహో, మేము స్వామి యొక్క వ్రతం మేము చేయలేదు, అందుకే మాకు ఈ కష్టం వచ్చింది అని వెంటనే కాళ్ళు కడుక్కుంది. స్వామి దగ్గరికి వస్తుంది. స్వామి, రేపు తప్పకుండా నీ యొక్క వ్రతం చేస్తాను స్వామి, నా భర్త అల్లుడు ఎక్కడున్నా త్వరగా వచ్చేట్టు చేయవలసింది అని.
అదే విధంగా అనుకున్న విధంగానే అది మధ్యరాత్రి సమయం అయింది. వెంటనే మహారాజు కల్లో దర్శనమిచ్చినాడు ఆ సత్యదేవుడు మహారాజుకు, ఏమయ్యా మహారాజా, నీ యొక్క జైల్లో ఉంచబడినటువంటి ఆ మామ అల్లుడిని ఇద్దరిని కూడా విడుదల చేయి, వారి దగ్గర తీసుకున్న ద్రవ్యం అంతా ఇవ్వు, వా అట్లా ఇవ్వకుంటే నీ రాజ్యం అంతా పోతుందని చెప్పగానే మహారాజు భయపడ్డాడు. దిక్కులు లేచినాడు, అంతా చూసినాడు, ఎవరో ఊహించలేదు, భయం పోలేదు. తెల్లవారి సభను ఏర్పాటు చేసినాడు. ఆ సభలోకి వాళ్ళని పిలిపించినారు. అయ్యా, దైవం యొక్క ప్రాతిపూర్యం వల్ల మీకు ఈ వృత్తం కలిగింది, ఇదిగో మీరు ఈ ద్రవ్యం తీసుకోండి, వెళ్ళి రండి అని చెప్పినారు. ఆ విధంగా మహారాజు దగ్గర సెలవు తీసుకున్నటువంటి మామ అల్లుడిద్దరు కూడా మంగళాయన పూర్వకంగా నదీ తీరానికి వస్తూ ఉండేటువంటి వాళ్ళు అయినారు. ఇతి శ్రీ స్కందపురాణే రేవాఖండే సత్యనారాయణ కథ తృతీయోధ్యాయ సమాప్తః. బోలో సత్యనారాయణ భగవాన్ కీ జై. యా పల్లీద్యా.
చేసేవాళ్ళు చేస్తుంటారు. ఆ విధంగా వచ్చిన వాళ్ళందరూ కూడా సాయం చేస్తారు. ఆ సాయంతో అందరికి భోజనాలు, ఆ రోజు అన్న సంతర్పణ, విశేషంగా సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాలు చేస్తారు. అందరినీ కూడా ఈ యొక్క జ్యేష్ఠ మాసంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించి అందరి ఆ స్వామి యొక్క ఆశీస్సులు మన ఒక్కరికే కాకుండా అనేక ప్రాంతాల నుంచి, మన కాదు ఆంధ్ర, కర్ణాటక, ఆ చుట్టుపక్కల ప్రాంతాలంతా కూడా ఈ చుట్టూ ఈ కల కల్వకుర్తి మండలము, తర్వాత ఆ అవతల ఉండేటువంటి రౌత్పేట, తర్వాత తెలకపల్లి, నాగర్ కర్నూల్, ఈ ప్రాంతం నుంచి అందరూ కూడా వచ్చేసి ఈ కార్యక్రమంలో విశేషంగా పాల్గొంటారు. ఈ పా ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని ఆ స్వామి యొక్క ఆ ఆశీస్సులు పొందేటువంటి ఇది ఉంది. ఇక్కడ స్వామి యొక్క బంధు బంధుగణం కాబట్టి వాళ్ళు ఈ విధంగా ఇక్కడ ఏర్పాటు చేసుకొని ముందు ఇక్కడే ఉండిన్నారు.
ఆ కా- ఆ స్వామి పరమ పరమ పదవి పొందిన రోజు ఇది.
ఆ యొక్క స్వామి ఆ
దేశ బహుళాష్టానికి
జ్యేష్ఠ బహుళ అష్టమి రోజు స్వామి భగవంతుల్లో లీనమైపోయినారు. ఆ విధంగా ఆయన యొక్క
మా శక్తి కొద్దిగా ఆరాధన చేసుకుంటుంటాం అంతే.
ప్రతి సంవత్సరం ఆరాధన చేస్తారు. ఈ స్వామికి ఆరాధన చేసే కార్యక్రమే ఈ జ్యేష్ఠ బహుళ అష్టమి రోజు.
Audio Jungle.